యుద్ధ వీరులంటే మిలిటరీ దుస్తుల్లో తుపాకులు చేతపట్టి శత్రువులను తరిమికొట్టిన వారే. ఆ పోరులో వీరమరణం పొందిన మహనీయులు. అయితే పంజాబ్ లీ ఫిరోజ్పూర్లో ఓ పదేళ్ల బాలుడు కూడా ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో యుద్ధవీరుడే. అందుకే ఆ బాలుడిని ప్రత్యేకంగా మిలిటరీ అధికారి ఘనంగా సన్మానించారు. ఆ బాలుడి ధైర్య సాహసాలను ప్రశంసించారు. చిన్న వయసులో అతడి ధైర్యానికి, దేశభక్తికి దేశం ముచ్చటపడి అక్కున చేర్చుకునే వీరుడు ఆ బాలుడు. ఆ బాలుడి పేరు శ్రావణ్ సింగ్. నాలుగో తరగతి చదువుతున్నాడు. పాకిస్తాన్ సరిహద్దుల్లో కిలోమీటర్ దూరంలో ఉన్న తారావల్లి అనే గ్రామంలో ఆ బాలుడు తల్లిదండ్రులతో ఉన్నాడు. ఈ గ్రామానికి కూతవేటు దూరంలోనే లష్కర్ ఈ తోయిబా, జైషే ఈ మహమ్మద్ తీవ్రవాద శిబిరాలు ఉన్నాయి. వాటిని ధ్వంసం చేయాలని సైన్యం అక్కడ ఆయుధాలు, క్షిపణి లాంచర్లు పెట్టింది. శత్రు సంహారంలో తుపాకుల హోరులో ఉన్న ఆ ప్రాంతంలో సైనికుల కోసం ప్రతిరోజు ఈ బాలుడు పాలు, లస్సీ, టీ, బిస్కెట్లు కూడా తీసుకెళ్లి పెట్టి వచ్చేవాడు. ఇదేదో డబ్బుల కోసం కాదు, ఆ బాలుడిలో ఉప్పొంగిన దేశభక్తి చేయించిన సాహసం. తన తల్లిదండ్రులను అడిగి మరీ ఇలా సైన్యానికి ఆహారం తీసుకెళ్లి ఇచ్చేవాడు. ఆ బుడతడి ధైర్యం మిలిటరీకి మరింత ఊపునిచ్చిందని సన్మానం చేసిన సైనిక అధికారి అన్నాడు. నాలుగు రోజుల్లో శత్రు శిబిరాలు, ఉగ్రవాద శిబిరాలను సైన్యం నేలమట్టం చేసే వరకు ప్రతిరోజు ఈ బాలుడు ఇంటి నుంచి సైనిక స్థావరాలకు పోయి ఆకలి తీర్చి వచ్చేవాడు. పెద్దయ్యాక సైన్యంలో చేరుతానంటూ గర్వంగా చెప్తున్నాడు.
Himalaya public school ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంకు గాను ఎస్ఎస్సి పరీక్షా ఫలితాల్లో హిమాలయ విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. అత్యున్నత మార్కులు సాధించిన మా విద్యార్థులు: ఎస్డి హజీరా మహీన్ ఐదు వందల తొంభై మూడు, జి పురంధేశ్వరి ఐదు వందల తొంభై ఒకటి, బి జోష్యా ఐదు వందల తొంభై ఒకటి, టి ఆకాంక్ష ఐదు వందల తొంభై ఒకటి, బి దీక్షిత ఐదు వందల తొంభై ఒకటి.
నా పేరు సయ్యద్ హాజీరా మాహిన్. నేను హిమాలయ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ మూలాపేటలో పదో తరగతి తర- చదువుకున్నాను. ఈ సంవత్సరం జరిగిన పదవ తరగతి పరీక్షలలో నేను ఉన్నత స్థాయి మార్కులను పొందాను. ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించాను. మా head ma'am, head sir, teachers అందరూ నాకు ఎంతో కేర్ తీసుకున్నారు. నా తోటి స్నేహితులతో అందరికీ ఎంతో కేర్ తీసుకొని చదివించారు. ఈ Himalaya English Medium High School, formula for success.
మా బ్రాంచులు మూలాపేట, నవాబ్పేట, హర్నాథ్పురం. ఇప్పుడు నూతనంగా హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో హిమాలయన్స్ విద్యావిహార్ స్కూల్ను రెసిడెన్షియల్ వసతితో ప్రారంభించారు. మైపాడు రోడ్డు, నవలాకులతోట, nellore.